Congress ప్రభుత్వ whip Ramachandra Naik BRS working president KTR పై కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ రామచంద్ర నాయక్ మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డికి తక్షణమే క్షమాపణలు చెప్పాల్సిందిగా కోరారు. Congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీని లిక్కర్ స్కామ్తో అస్తవ్యస్తం చేసింది కేటీఆర్ సోదరి కవితనే కాదా అంటూ దూషించారు. స్థానిక ఎన్నికల్లో BRS పార్టీకి మరోసారి బుద్ధి చెప్పాల్సిందిగా ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ కోరారు.
ఈ పిచ్చి మూడో దశలో చేరిందని చెప్పేసి నేను ఒక డాక్టర్గా చెప్తా ఉన్నా. పదవి కోల్పోయిన మొదటి రోజు నుండి మీరు రేవంత్ రెడ్డి గారిని టార్గెట్గా చేస్తూ రేవంత్ రెడ్డి గారిని బలహీనపరచాలి, Congress పార్టీ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే కుట్రలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఢిల్లీ ఫలితాలకు రేవంత్ రెడ్డి గారికి ఏ విధమైన సంబంధం? ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు ప్రచారానికి కూడా పోలేదు. అదేవిధంగా ఢిల్లీ వాతావరణ పరిస్థితులు రాజకీయంగా గత 10 సంవత్సరాల నుండి ఆడ Congress పార్టీ బలహీనంగా ఉంది. అది తెలిసి కూడా అక్కడి ఓటమికి రేవంత్ రెడ్డి గారికి సంబంధం పెడుతూ రేవంత్ రెడ్డి గారి పాదం పడ్డందుకు ఢిల్లీ మరి పదవి రాలే అంటే సీఎం పీఠం చేజిక్కలేదని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీకు సిగ్గు శరం ఉంటే, కొంచెమైనా ఇంకింత జ్ఞానం ఉంటే ఢిల్లీలో Congress ప్రభుత్వం షీలా దీక్షిత్ గారి తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ 10 సంవత్సరాలు పాలించింది. ఆ ఆమ్ ఆద్మీ పార్టీతోని నీ సోదరి కల్వకుంట్ల కవిత లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ రాజకీయాన్ని అస్తవ్యస్తం చేసింది మీరు, మీ కుటుంబ సభ్యులు. ఇంకా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అటు కేజ్రీవాల్ గారిని మరి అపహాస్యం చేసి అపవాదు వారికి లిక్కర్ స్కామ్ అపవాదు చేరే విధంగా చేసింది మీరు. ఈ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ అలా అధికారం రాకుండా దాని ముఖ్య కారణం మీ కుటుంబం సభ్యులు. మీ పిచ్చి మూడో దశలో చేరిందని చెప్పేసి నేను ఒక